హాయ్ అండి, munakkaya Pulusu చేసుకుందామండి. చాలా టేస్ట్గా ఉంటుందండి munakkaya Pulusu. ఈ ప్రాసెస్లో చేసుకుంటే వంట రాని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేస్తే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నాలుగు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి తీసుకోవాలి. ములక్కాయలను ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. munakkaya Pulusu ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడు ఇప్పుడు పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది, mulakkada Pulusu కదండి. నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. పావు స్పూన్ మెంతులు అయితే సరిపోతాయండి. హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. కచాపిచా దంచిన వెల్లుల్లి రెక్కలు వేసుకుందామండి ఒక ఐదు. ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుందామండి. వేసుకుని కల్లుప్పు వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు బాగా మగ్గించుకుందాం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. ఉల్లిపాయలు మగ్గినాయి కదండి, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. టమాటా ముక్కలు కూడా వేసేసుకోవచ్చు. టమాటా ముక్కలు కొంచెం మగ్గాలండి. ఇప్పుడు నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుని నానబెట్టుకుందామండి. ఒక చింతపండు అయితే సరిపోతుంది. టమాటా మగ్గింది కదండి, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు munakkaya ముక్కలు వేసుకుందాం. వేసుకుంటే ఈ టమాటా ఈ ములక్కాడ ముక్కలు రెండు మగ్గుతాయి ఒకసారి. పావు స్పూన్ పసుపు వేసుకుందాం. కొంచెం ఉల్లిపాయలు వేపేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కదండి, ఇప్పుడు కొంచెం రాళ్ళు వేసుకుందాం. వేసుకుని ఒకసారి మొత్తం ఇలా కలుపుకుందాం. ఆయిల్లో ఈ mulakkada మగ్గడం వలన పులుసు టేస్ట్గా ఉంటుందండి, కమ్మగానే. మూత పెట్టుకుందాం ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో. మూత తీసి చూసుకుందామండి. ములక్కాయలు టమాటాలు అన్నీ మగ్గినాయండి. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకుందాం. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుందామండి. ధనియాల పొడి వేసుకోవడం వల్ల munakkaya Pulusu చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక స్పూను కారం వేసుకుందాం. పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, ఘాటుని బట్టి కొంచెం కారం తగ్గించి మీకు రుచి సరిపడగా వేసుకోండి. ఇప్పుడు మొత్తం కలుపుకుందాం. నానబెట్టుకున్న చింతపండు పులుసు తీసుకుని వేసుకుందామండి. ఇప్పుడు mulakkada కొంచెం మగ్గింది కదండి. ఆ పులుపు తీసుకున్న వాటర్ ఏమో గ్లాస్ వేసుకున్నాం. ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మొత్తం ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుందాం. చూసుకుని ఇప్పుడే వేసుకుందామండి. సరిపోయింది మాకు. మూత పెట్టుకొని రెండు మూడు నిమిషాల్లో పులుసు రెడీ అయిపోద్దండి. మీడియం ఫ్లేమ్లోనే మరిగించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. అయిపోయిందండి. ఆయిల్ ఇలా సపరేట్ అయితే munakkaya Pulusu అయిపోయినట్టేనండి. mulakkada ఉడికిందో లేదో చూద్దాం. చూడండి, మెత్తగా ఉడికిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. munakkaya Pulusu రెడీ. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. మీకు మా mulakkada Pulusu నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.